బ్లౌజ్ కుట్టిన తర్వాత లట్కన్స్ కుట్టాలి, ఏ డిజైన్ కుట్టాలబ్బా అని ఆలోచిస్తుంటాం కదా, మిగిలిన పీసులతోనే డిజైన్ చేయాలి అది కూడా. అందుకే చాలా సింపుల్గా ఈజీ డిజైన్ అండి ఇది. ఒకేసారి మంచి డబల్ షేడ్ అనేది వస్తుంది మనకు. ఇలా మనకు బ్లౌజ్ పీస్ ఒకటి, శారీలో ఉన్న క్లాత్ లేదంటే ఏదైనా సూట్ అయ్యే క్లాత్ తీసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి 3.5, నేనైతే 3 ఇంచులు 3 ఇంచులు తీసుకున్న క్లాత్ అట్లయినా పర్లేదు, లేదంటే ఇంకొద్దిగా మీ క్లాత్ ఉంటే 4 ఇంచులు 4 ఇంచులు అయినా తీసుకోవచ్చు. ఇలా ఒకదానిపైన ఒక క్లాత్ పెట్టేసి ఇలా మీరు బ్యాంగిల్ తీసుకొనైనా రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ రౌండ్ అనేది ఇలా చిన్న కుట్టు పెట్టి కుట్టుకుంటూ రావాలి. అయితే మొత్తం రౌండ్ అనేది కుట్టొద్దు, కొద్దిగా మధ్యలో ఓపెన్ ఉండేటట్టే కుట్టుకోవాలి. అంటే కొద్దిగా కుట్టు అనేది వదిలేసేయండి, మొత్తం రౌండ్ కుట్టొద్దు. ఇలా మధ్యలో ఓపెన్ చేయండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రౌండ్స్ని ఇలా చిన్న చిన్నగా కట్స్ అనేది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మధ్యలో మనము ఇలా ఓపెన్ ఉంచేసినాం కదా, దాని నుంచి మొత్తం అయితే ఇలా రివర్స్ చేయండి. మన కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా అనుకోండి, మనకు రౌండ్ షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఓపెన్ ఉన్న క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఆ ఓపెన్ ఉన్న క్లాత్ను లోపలికి మడిచి ఒక కుట్టేయండి. తర్వాత ఇలా మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఆ మధ్యలో నుండి కొద్దిగా కిందికి, మరి మధ్యలోకి డోరీ పెట్టొద్దు, కొద్దిగా కింది సైడ్కు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, అక్కడ పెట్టేసి మనము ఇలా ఫోల్డింగ్ దాని మీద ఫోల్డింగ్ చేసేసి ఆ పెట్టిన డోరీ మీద ఇలా నిలువుగా కుట్టేసుకుంటూ రండి. ఇప్పుడు మనం కుట్టు ఒకటి latkan అనేది పై కింది సైడు పెద్దగా వస్తుంది, పై సైడు చిన్నగా వస్తుంది. పై సైడ్ది ఇలా కిందికి అనేసి మనకు ఒకేసారి సింపుల్ latkan అనేది ఈజీగా అయిపోతుందండి. చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.